Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. కీర్తనలు 118వ కీర్తన 20వ చరణం. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలం పునరుద్ధాన దినమందు ప్రభు మనతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్న మాట చూడండి. ఇది యెహోవా గుమ్మము, దీనిలోకి ఎవరు ప్రవేశిస్తారు అంటే నీతిమంతులు ప్రవేశిస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ పునరుద్ధాన దినమందు ఆయన సన్నిధిలోకి వెళ్ళాలి, ఆ యెహోవా మందిర ద్వారంలోకి వెళ్ళాలి. వెళ్తే ఆయన నిన్ను నీతిమంతులుగా మారుస్తాడు అంటున్నాడు కదా. అందులోకి ఎవరు వెళ్ళగలుగుతారు? ఆ మార్గంలోకి ఎవరు వెళ్ళగలుగుతారు? ఆయన మందిర ఆవరణలోకి ఎవరు వెళ్తారంటే నీతిమంతులు దానిలోకి ప్రవేశించెదరు. నీతిమంతురాలుగా నీతిమంతులుగా ప్రవేశిస్తే ఈ పునరుద్ధాన దినమందు దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో గడపాలి. ఎందుకంటే దేవుడు మనల్ని నీతిమంతులుగా మార్చాడు కనుక ఆయన రక్తము చేత మనల్ని శుద్ధులుగా చేసి పరిశుద్ధులుగా మార్చి ఆయన సన్నిధిలో బ్రతుకుటకు కృపనిచ్చాడు. పునరుద్ధాన దినమందు అంటున్నాడు, ఇది యెహోవా గుమ్మము, ఆయన గుమ్మములోకి వెళ్ళండి. ఆయన మందిర ఆవరణములో సంపూర్ణ సంతోషము కలదు. ఆయన మందిరములో సకల దీవెనలు కలవు. ఆయన మందిరంలో సంతోషము సుఖములు కలవు. దావీదు భక్తుడు కూడా అంటాడండి, అయ్యా నీ మందిర ఆవరణలో నివసించు నాకు ఏ అపాయము నా దరి చేరనీయవయ్యా, నీ మందిరంలో నాటబడిన మొక్క వలె నేను ఎదుగుతాను అంటున్నాడు. ఆయన మందిరములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము అంటున్నాడండి. నిజమే, ఒక దినము గడుపుట కంటే ఆయన మందిరములో గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. నువ్వు ఈ పునరుద్ధాన దినమందు ఎన్నో ఆరాధనలు పోగొట్టుకున్నావు కదా. అయితే ఉదయకాలం ప్రియ సహోదరి సహోదరుడు, నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన సన్నిధికి వెళ్ళండి, పునరుద్ధాన దినమందు ఆయన స్తుతించండి, ఆరాధించండి. నీతిమంతులుగా నీ కుటుంబం మార్చబడాలి, నీతిమంతురాలుగా నువ్వు మార్చబడాలి, నీతిమంతురాలుగా నువ్వు నీతిమంతుడుగా నువ్వు మార్చబడాలి నా ప్రభు ఆశ. ఇది యెహోవా గుమ్మము, దీనిలోకి ఎవరు ప్రవేశిస్తారు అంటే నీతిమంతులు మాత్రమే, యేసయ్య రక్తములో కడగబడిన వారు మాత్రమే, ఆయన చేత ఏర్పరచబడిన వారు మాత్రమే. ఏర్పరచబడిన గుంపులో ఎందుకు నువ్వు ఉండకూడదు? ఆయన సన్నిధిలో నువ్వు ఎందుకు గడపకూడదు? ఆయన సన్నిధిలో ఆయన నువ్వేమైతే కోల్పోయావో ఈ 2025లో నా ప్రభు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీతిమంతులుగా నీతిమంతురాలుగా మార్చబడి ఆయన సన్నిధిలో కుటుంబ సమేతముగా దేవుని సన్నిధికి వెళ్ళండి. ఆయన ఆశీర్వాదం ఆయన ఇచ్చే ఆశీర్వాదం మీరు పొందుకోండి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. నీతిమంతులుగా మీరు మార్చబడాలి. ఆయన సన్నిధిలో నీకున్న దుఃఖం పోతుంది, నీకున్న అనారోగ్యం పోతుంది, నీకున్న లేమి కొరతలన్నీ కూడా పోగలిగే స్థలము ఏదైనా ఒకటి ఉన్నదా అంటే అది పరిశుద్ధమైన దేవుని మందిరం మాత్రమే. ఆ దేవుని మందిరానికి నువ్వు వెళ్తే నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు దీవించబడతావు. పాపికి రక్షణ దొరుకుతుంది దేవుని సన్నిధిలో, రోగికి స్వస్థత కలుగుతుంది, సమాధానం లేని వారికి సమాధానం కలుగుతుంది దేవుని సన్నిధిలో, నెమ్మది లేని వారికి నెమ్మది కలుగుతుంది ఆయన సన్నిధిలో. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పునరుత్థాన దినమందు దేవుడు వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు, మనందరితో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఇది యెహోవా గుమ్మము, ఆ గుమ్మములోకి నువ్వు ప్రవేశించాలని నా ప్రభు ఆశపడుతున్నాడు. దేవుని మందిరంలో నువ్వు కనపడాలని, ఆయన ఆరాధించినట్లు తప్పుడు ఆయన్ని చూడాలని నా ప్రభు కోరుకుంటున్నాడు. నీ కుటుంబం సహితముగా నువ్వు దేవుని స్తుతిస్తే ఆయన కనులారా చూసి, ఆయన ఆకాశపు వాకిళ్ళు విప్పి నీ మీద దీవెనలు కుమ్మరించి నీ పిల్లల పిల్లల తరాలను దీవించాలని నా ప్రభు కోరుకుంటున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పునరుత్థాన దినమందు దేవుని మందిరానికి వెళ్ళండి, ఆయన సన్నిధిలో గడపండి. అందరికంటే ముందు నువ్వెందుకు వెళ్ళకూడదు? అందరికంటే ముందుగా నువ్వు స్తోత్రాలు ఎందుకు చెప్పకూడదు? అందరికంటే ముందుగా వెళ్ళి నువ్వు పరిచర్యలో ఎందుకు పాల్గొనకూడదు? పాల్గొనాలి. ఎందుకంటే పరిచర్య చేస్తే, ఈ రోజు నువ్వు చేస్తున్న పరిచర్య, ఈ రోజు నువ్వు దేవుని స్తుతులు అర్పిస్తున్న స్తుతులు ఏ రోజు కూడా వ్యర్థము కాదు. ఒక రోజు నీ పిల్లల మీద, నీ కుటుంబం మీద ఒక ఆశీర్వాదకరంగా ప్రభు మార్చి నీకు ఇస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధి ఎవరు కూడా వ్యర్థముగా పోగొట్టుకోకూడదండి. ఎందుకంటే సమయం పోతే మరలా రాదు. సమయము ఆసన్నమవుతుంది. ఆయన వచ్చే సమయము దగ్గర అవుతుంది. దుర్దినాల్లో మనం ఉన్నాం, ఆయన రాకడ దినాల్లో మనం ఉన్నాం. కనుక బుద్ధి కలిగిన వారై ఆయన సన్నిధిలో గడిపే కృపను ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఇట్టి వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబాల పట్ల ప్రభు నీరు కట్టి ఫలింపచేయును గాక. ఆమేన్. Praise Lord.